Phone tampering ఏది ట్యాంపరింగ్ తప్పు కాదు రేవంత్. నగరంలో 2 చోట్ల ఇజ్రాయిల్ ఇంటర్సెప్టర్స్, పోలీస్ ప్రధాన కార్యాలయంలో సర్వర్స్, ముఖ్యనేత ప్రధాన అనుచరుడి పర్యవేక్షణ. ప్రైవేట్ ట్యాంపరింగ్ దొంగ చెవుల దందా, రేవంత్ రెడ్డి సర్కార్ నిర్వాకం ఇది. కీలక నేతలు ప్రజాప్రతినిధులపై నిఘా, పోలీసులకు అప్పగింతపై ఇబ్బందులని జాగ్రత్త, మంత్రులు ఇతరులకు చెప్తారని భయం, ఫోన్లపై నిఘా పెడుతున్నామని ఓ ఐఫోన్ యూజర్కు వచ్చిన అలర్ట్ మెసేజ్. ఇక చూడుర్రి, ఇది నేను చెప్పలే, మొన్న నేను చూపించిన కదా గిదే గిది. ఇక చూడుర్రి, ఇక్కడ ఐఫోన్కు సంబంధించి ఏమని ఫోన్ల మీద నిఘా పెడుతున్నారని ఐఫోన్ ఏం చేస్తుంది అంటే అలర్ట్ చేస్తుంది. మీ ఫోన్ ఎవరైనా వింటున్నా, ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతున్నా, మీ ఫోన్కు సంబంధించిన సంభాషణ జరుగుతున్నా, ఏదున్నా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రాకర్స్ మీ మీద ట్రాక్ చేస్తున్నారు అని ఇట్లా చెప్తుంది అన్నట్టు. సో ఫోన్ ట్యాంపరింగ్ ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ వర్గాలను కుదిపేస్తున్న అంశం ఇది. అధికార దర్పణం దేవుడెరుగు. మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్లోని కీలక నేతలను నీడను సైతం నమ్మలేని భయాందోళనలో కొట్టుమిట్టాడుతున్నారు. ఏ ఇద్దరు కలిసినా దీనిపై చర్చ జరుగుతుండడంతో అసలు ఫోన్ ట్యాంపరింగ్పై కూపిలాగేందుకు ప్రయత్నించిన కొందరు కీలక మంత్రులకు షాకు గురయ్యే వాస్తవాలు వెల్లడాయి. ముఖ్య నేత ప్రధాన అనుచరగణం చేతిలో ఈ వ్యవస్థను పనిచేస్తుందని విన్న వారికి దిమ్మ తిరిగినట్లు సమాచారం. ఇందుకోసం అత్యాధునిక పరికరాలను కూడా దిగుమతి చేసుకుని సదరు ఘనం నగరంలోని 2 ప్రాంతాలలో వాటిని ఏర్పాటు చేసి ఫోన్ ట్యాంపరింగ్ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో ముఖ్య నేతకు సంబంధించిన సోషల్ మీడియా నిర్వహించిన వ్యక్తి ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నట్లుగా సమాచారం. ధనుష్ టు పెదరాయుడు, పెదరాయుడు టు ధనుష్ అన్నట్టుగా ఆ వ్యక్తి కేవలం బాస్ సూచనలు పాటిస్తూ ఆయనకే నేరుగా రిపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో కిచింత లీకేజ్ లేకుండా వ్యవహారం అంతా అత్యంత గుట్టురట్టుగా సురక్షితంగా కూడా కొనసాగుతుంది. పోలీస్ శాఖతో సంబంధం లేకుండా ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుంది. మరి దీని మీద ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేద్దాం? రాష్ట్ర ప్రభుత్వాన్ని దిగిపోమని రాజీనామా చేయందమా, లేకపోతే ఈ జరుగుతున్న ఫోన్ ట్యాంపరింగ్ వ్యవస్థను ఎట్లా చూద్దాం? ఓ పక్కన మీనాక్షి నటరాజన్ది ఫోన్ ట్యాంపరింగ్ అయిందనే ఆరోపణలు, లేదా రాహుల్ గాంధీది ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రుల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారని, ఇలా రకరకాలుగా మనం వింటున్నాం. వింటున్నదంతా నిజమేనా అంటే నిజమే. ఎందుకంటే ఇక్కడ ఐఫోన్ యూజర్కు వచ్చిన మెసేజ్ ఒక సాక్ష్యం అయితే, దీంతో పాటుగా ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీరు గమనించాలి. నగరంలోని 2 చోట్ల ఇజ్రాయెల్ ఇంటర్సెప్టర్కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో 2 చోట్ల పెట్టేసి ప్రతి ఒక్కరు ప్రైవేట్ వ్యవస్థ ద్వారా మన ఫోన్లన్నీ వింటున్నారట. అంటే ముఖ్యంగా ఎవరి ఫోన్లు వింటారు అంటే, ఒకటి ప్రతిపక్షంది, రెండోది ప్రశ్నించే గొంతుకలది, మూడోది కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరైనా తోక జాడిద్దామంటే అలా తోక కత్తిరియడానికి. సో ఇదే జరుగుతున్నది అనేది చెప్తున్న విషయం. ఏంటి అంటే చట్టబద్ధమే అన్ని ప్రభుత్వాలు చేసేవి. నరం లేని నానిక అది ఎటంటే అటు తిరుగుతుంది, కానీ దాన్ని తిప్పే ముందు మన బుద్ధి ఒకటి పనిచేయాలి కదా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటువంటి లాజిక్లు పట్టించుకోడు. తాను చేస్తే ఒప్పు, వేరే వాడు చేస్తే తప్పు, ఇది మాత్రమే ఆయనకు తెలిసిన సిద్ధాంతం. అందుకు తాజాగా ఉదాహరణ ఫోన్ ట్యాంపరింగ్ మీద ఆయన ఇచ్చిన అమూల్యమైన సందేశం. ఫోన్ ట్యాంపరింగ్ తప్పు కాదని ఆయన బుధవారం ఢిల్లీలో చిట్చాట్ లో తేల్చి చెప్పారు. అన్ని ప్రభుత్వాలు ఫోన్ ట్యాంపరింగ్ చేస్తాయని, ప్రస్తుతం తమ ప్రభుత్వం కూడా చేస్తుందని ఆయన అంగీకరించిండు. ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందని అంగీకరించిండు. తద్వారా రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం ఫోన్ ట్యాంపరింగ్కు పాల్పడుతుందంటూ నమస్తే తెలంగాణలో ప్రచురించిన కథనం ధృవీకరించింది. మరి ఫోన్ ట్యాంపరింగ్ చట్టవిరుద్ధం కాకపోతే ఎన్నికల ముందు నుంచి నిన్న మొన్నటి దాకా ముఖ్యమంత్రి మొదలుకొని గల్లీ కాంగ్రెస్ లీడర్ దాకా బీఆర్ఎస్ పై చేసిన దుష్ప్రచారం సంగతి ఏంది అంటే అంత ఉత్తదే, బట్ట కలిసి మీ దేశంలో ఇంకేముంటుందండి. దాంతోపాటు విచారణ పేరుతో చేయని నేరాన్ని జైలుకు తీసుకెళ్లిన పోలీసు అధికారుల సంగతి ఏంటి? తాను చేస్తే ఒప్పు, ఇతరులు చేస్తే తప్ప. ఫోన్ ట్యాంపరింగ్ పై బీఆర్ఎస్ను బదనాం చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ తప్పు కాదంటూ సమర్థత. ఇది ఇల్లీగల్ కానప్పుడు కేసులు ఎందుకు, దర్యాప్తులు ఎందుకు? అధికారులకు వారి కుటుంబాలకు క్షమాపణ చెప్తారా? సీఎం వ్యాఖ్యలపై వెల్లువెత్తుతున్న నిరసనలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ప్రభాకర్ రావుకు సంబంధించి అదుపులోకి తీసుకోవడం, విచారణ చేయడం, ఫోన్ ట్యాంపరింగ్కి సంబంధించిన ఓ ఛానల్ వ్యవస్థకు సంబంధించిన చైర్మన్ అదుపులోకి తీసుకోవడం, మరి వాళ్ళందరినీ తీసుకున్నప్పుడు మీరు తప్పు కాదన్నప్పుడు తప్పు ఇప్పుడు ఒప్పు ఎలా అయింది, ఒప్పు తప్పు ఎలా అయింది? ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిన సమాధానం. అంటే ఫోన్ ట్యాంపరింగ్ ఎవరైనా చేయొచ్చు అని సమర్థించిండు ముఖ్యమంత్రి. మరి ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నామని అంగీకరించిండు. మరి ఇవన్నీ జరిగినప్పుడు ఈరోజు ఎందుకు పదే పదే ఇబ్బంది పెడతా ఉన్నారు? అంటే బీఆర్ఎస్ పార్టీకి నేను చెప్పిన గతంలో 1,00,000 కోట్ల స్కామ్ జరిగిందంటే అరే నాయన కాదురా, కాళేశ్వరానికి మొత్తం కొడితే 84,000 కోట్లు 94,000 కోట్లు మాత్రమే అయినాయి. మరి 1,00,000 కోట్ల స్కామ్ జరిగింది అన్నోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళది నరం లేని లానక కాదు, వాళ్లకు ఏది అంటే బుద్ధిహీనులు, సబ్జెక్ట్ లేనోళ్ళు, కేవలం నెల నెల ఆశించే బ్యాగుల కోసం ఆలోచించి పదవుల కోసం ఆశపడే సన్నాసలాలు. ఓకేనా? ఈరోజు ఫోన్ ట్యాంపరింగ్ కూడా ఫేక్, రేపు పొద్దుగాల కాళేశ్వరం కూడా మీద వచ్చిన ప్రచారం కూడా ఫేక్, ఎల్లుండి ఫార్ములా ఈ రేస్ కూడా ఫేక్, అన్నీ ఫేక్లే, అన్నీ పేకుడే, గంతే, ఏముండదల్లా. మీరు అనుకుంటున్నారు కానీ అన్నీ అబద్ధం, అసత్యం. సో బీఆర్ఎస్ పార్టీ మంచిది రహదారులనే పోయింది, మంచిగానే పోయింది, తప్పేమీ చేయలే. వీళ్ళ ప్రచారం అనేది భారీ స్థాయిలో చేసిళ్ళు. అది ఒక్కటి తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అందరికీ ఉంది. ఈరోజు నేను చెప్తున్నా కదా, రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ ప్రభుత్వం చేస్తే మాత్రం ఒప్పంట, గత ప్రభుత్వం చేస్తే తప్పంట, ఇదెక్కడి న్యాయమంట? చెప్తారా రేవంత్ రెడ్డి గారు? చెప్తారా కాంగ్రెస్ పార్టీ? వాళ్ళ పార్టీ వాళ్ళే ఇప్పుడు చిచ్చు పోసుకుంటున్నారు, నా ఫోన్ ట్యాంపరింగ్ అవుతుంది, నా ఫోన్ ట్యాంపరింగ్. అసలు ఫోన్ ట్యాంపరింగ్ ఇల్లీగల్ కాదు, అది అన్ని ప్రభుత్వాలు చేసేదే, అయితే అనుమతి తీసుకొని చేయాల్సి ఉంటుంది. గత సర్కార్ హయాంలో నా ఫోన్ ట్యాంపరింగ్ కాలేదు, ఒకవేళ అయ్యుంటే నన్ను సిట్ విచారణకు పిలిచేవారు కదా, ఇప్పటి వరకు నన్ను విచారణకు పిలవలేదంటే నా ఫోన్ ట్యాంపరింగ్ కానట్టే కదా. అంటే ముఖ్యమంత్రి చెప్పిన అన్ని అబద్ధాలే కదా, ముఖ్యమంత్రి చేసే స్టేట్మెంట్లన్నీ అబద్ధాలే కదా. అంటే ఇప్పుడు మనమే మాట్లాడుకుందాం, ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి.
రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మన రాష్ట్రానికి సంబంధించిన యువత అంతా కూడా ఆలోచించాలి. మన రాష్ట్రానికి సంబంధించిన సబ్బండ వర్గాలు ఆలోచించాలి. అంటే మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి ఒక్కటి కూడా దుష్ప్రచారం, అంటే మన భాషలో అబద్ధాన్ని అబద్ధంతో అంటకాగింది, అబద్ధాన్ని ప్రచారం చేసింది, బట్టగాల్సి మీదేసింది. అంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో తప్పు జరగలేదనేది వాస్తవమైన విషయం. ఈ విషయం తెలియక ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందని ఓ సన్నాసి మాట్లాడతాడు, ఇంకో సన్నాసి సొల్లు గారుతాడు, ఇంకొక సన్నాసి ఆ సొల్లు నాకుతారు. అంతా సొల్లుగాళ్ళు ఉన్నారు. బయట మొత్తం వ్యవస్థల రాజకీయ నాయకుడు అని వైట్ కాలర్స్ ఎవరైతే ఉన్నారో 90% ఫేక్గాలే ఉన్నారు. ఆ రోజు ఆ పూట పగ్గం ఏది పబ్బం గడవడానికి ఆడు ఇంటికి పోతే గిన్నెలు ఒల్లి పెడతాయని నేను చెప్తున్నా కదా. ఆడు మళ్ళీ నీతులు చెప్తాడు. ఏంటంటే మాది పార్టీ అధికార పార్టీ, అధికార పార్టీ ఏంది, విపక్ష పార్టీ ఏంది, ఏ పార్టీ అయితే ఏంది? ఫోన్ ట్యాంపరింగ్ అనేది తప్పు కానప్పుడు మీరు ఏ విధంగా దాన్ని చెప్పుకుంటూ వెళ్ళి ప్రచారం చేస్తూ వెళ్ళు, సిగ్గు అనిపిస్తలేదా? ఇప్పుడు చెంపమీకెలు కొట్టిండు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి చెంపమీకెలు కొట్టిండు మిమ్మల్ని. అంటే ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఇల్లీగల్ కాదు, లీగల్. నా ఫోన్ ట్యాంపరింగ్ కాలే, ఒకవేళ అయితే నన్ను సిట్టు పిలవాలి, అంటే పిలవలేదంటే నా ఫోన్ ట్యాంపరింగ్ కాలే. అంటే ఇన్ని రోజులు చెప్పిందంతా అబద్ధం అని ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నాడండి. ఇంకేం కావాలి అంతకుమించి? మీరు ఇంకేం చేస్తారు చెప్పురి? ఇంత దారుణంగా ఇంత ఘోరంగా ఉంటే ఇంకేం మాట్లాడతాం మనం? చూడురి, ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి అంతా ఉత్తదే అని చెప్పినా కదా. ఇగో Rahul phone Revanth tampering, Sonia, KC, Meenakshi, Kharge ఫోన్లు కూడా. మాజీ పోలీస్ ఆఫీసర్ బీఆర్ఎస్ నేత ఆర్ఎస్పీ వ్యాఖ్యల నేపథ్యంలో అనుమానాలు. ఇప్పటికే మంత్రుల ఫోన్ ట్యాప్ అయినట్టుగా వార్తలు. ఇక మంత్రులతో పాటు పీసీసీ చీఫ్ ఫోన్ కూడా ట్యాపరింగ్. పదవి భయంతో అందరి ఫోన్లు వింటున్నాడా? ప్రతిపక్ష నేతలు జర్నలిస్టులతో పాటు, జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారట తెలుసా? చాలా మంది ఉన్నారట ఇలా, ఒకరిద్దరు కాదు, అలా మనది కూడా ఉంటుంది. సొంత పార్టీ నేతలే వింటున్న రేవంత్ రెడ్డి. ఇక ఢిల్లీ జర్నలిస్టులకు వార్నింగ్తో భాగోతం బట్టబయలు. ఏంది అంటే మొన్న ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు నువ్వు హరీష్ రావుకు ఊకే ఫోన్ మాట్లాడుతున్నావు, హరీష్ రావుతో మాట్లాడుతున్నావు అని రేవంత్ రెడ్డి అడిగితే సదరు జర్నలిస్ట్ హరీష్ రావుకు ఫోన్ చేసి చెప్తే హరీష్ రావు ప్రెస్ మీట్లో బాహాటంగానే చెప్పేసిండు. అంటే ఫోన్ విన్నట్టే కదా, రాష్ట్రంలో ఫోన్ ట్యాంపరింగ్ జరిగినట్టే కదా. ఇక మీరే ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించకపోతే ఇంకెక్కడిది?